హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో అత్యంత కీలకంగా అందించడం జరుగుతుంది. చిట్టా పద్దులు, జర్నల్ ఎంట్రీస్, అందులో ఒకే చిట్టా పద్దులో రెండు లేదా మూడు డెబిట్స్ కానీ క్రెడిట్స్ కానీ వస్తే ఎలా అనే చిట్టా పద్దులు నేర్పించడానికి ఈ వీడియో అందిస్తున్నాం. అందుకే ఇది కీలకమైనటువంటి వీడియోగా పేర్కొన్నాము. మరి ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి, బాగా అర్థం చేసుకొని మంచి సక్సెస్ కావడానికి ప్రయత్నం చేయండి. క్వశ్చన్ చూడండి. క్రింది వివరాల ఆధారంగా చిట్టా పద్దులు రాయండి. 2019 February 1 Mister Mukesh నగదు 50,000, బ్యాంకులో నగదు 10,000, భవనాలు 1,00,000 రూపాయలు, ఫర్నిచర్ 40,000తో వ్యాపారం ప్రారంభించారు. తర్వాత సెకండ్ డేట్ మాదేశ్ నుండి కొనుగోళ్లు 10,000. ఫోర్త్ డేట్ గోమేష్కు అమ్మకాలు 15,000. సిక్స్త్ డేట్ గోమేష్ నుండి వచ్చిన నగదు 14,500, ఇచ్చిన డిస్కౌంట్ 500. ఎయిత్ డేట్ మాదేశ్కు చెల్లించిన నగదు 9,800, వచ్చిన డిస్కౌంట్ 200. మరి వీటికి చిట్టా పద్దులు ఎలా రాయాలో ఇప్పుడు చూద్దాం. పేపర్ మధ్యలో చిట్టా పద్దులు అని టైటిల్ పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక హారిజాంటల్ లైన్ అడ్డంగా గీయవలసి ఉంటుంది. దాని క్రింద ఇంకో హారిజాంటల్ లైన్ టేబుల్ రాయడానికి. సో దీంట్లో ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాం. తేదీ, తర్వాత వివరాలు, తర్వాత లెడ్జర్ ఫోలియో అంటే ఆవర్జా పుట సంఖ్య అని పిలుస్తారండి తెలుగులో. దీన్ని ఆవర్జాలో రాసేటప్పుడు ఇక్కడున్న నెంబరు అక్కడ రాయడానికి LF అని సూచిస్తారు. తర్వాత డెబిట్ రూపీస్ అంటే డెబిట్గా రాయబడినటువంటి అమౌంట్.
తర్వాత క్రెడిట్ రూపీస్. సో మొత్తం 5 కాలమ్స్. తేదీ ఫస్ట్ కాలం, వివరాలు second column, LF third column, debit rupees fourth column, credit rupees fifth column. So మొత్తం 5 కాలమ్స్. మరి ఇక్కడ కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్దాం. మరి 2019 ఫిబ్రవరి 1 ముఖేష్ నగదు 50,000, బ్యాంకులో నగదు 10,000, భవనాలు 1 lakh, furniture 40,000తో వ్యాపారం ప్రారంభించారు. మరి ఇలా వ్యాపారం ప్రారంభిస్తే దాన్ని మూలధనం, క్యాపిటల్ అని పిలుస్తారండి. అంటే ఎప్పుడు వ్యాపారం ప్రారంభించినా దాన్ని మూలధనంగా పరిగణించాలి. మూలధనం ఎల్లప్పుడూ క్రెడిట్ ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు నగదు కానీ, బ్యాంకులో నగదు కానీ, భవనాలు కానీ, తర్వాత ఫర్నిచర్ కానీ ఇవన్నీ వ్యాపారంలోకి వస్తున్నాయి. కాబట్టి వస్తే ఏం చేయాలి? డెబిట్ చేయాలి. కాబట్టి అప్పుడు ఎంట్రీ చిట్టాపద్దు ఏ విధంగా వస్తుంది అని కనుక తీసుకున్నట్లయితే నగదు ఖాతా డెబిటార్, బ్యాంకులో నగదు ఖాతా డెబిటార్, భవనాలు ఖాతా డెబిటార్, ఫర్నిచర్ ఖాతా డెబిటార్. 4 డెబిట్స్ వచ్చాయండి. టు ఇదంతా ఏంటి? మూలధనం. కాబట్టి టు మూలధనం ఖాతా. మరి ఎలా రాయాలో ఇప్పుడు చూద్దాం. సో 2019 ఫిబ్రవరి 1 1వ తారీఖున మరి ఏమొచ్చిందండి? నగదు. డెబిట్స్ అన్నీ ఫస్ట్ రాయండి సింపుల్గా. నగదు ఖాతా డెటార్ చివర్లో రాయండి కాలమ్స్ దగ్గర. ఎంత తీసుకొచ్చారు? 50,000. తర్వాత బ్యాంకులో నగదు ఖాతా డెటార్ ఎంత తీసుకొచ్చారు? 10,000. ఇది కూడా డెబిట్లోనే, డెబిట్ రాయండి. సో నెక్స్ట్ ఏం తీసుకొచ్చారు? భవనాలు. కాబట్టి భవనాల ఖాతా డెటార్ ఎంత తీసుకొచ్చారు? 1 lakh.
నెక్స్ట్ ఏం తీసుకొచ్చారు? ఫర్నిచర్. సో ఫర్నిచర్ ఖాతా డెటార్ ఎంత తీసుకొచ్చారు? 10,000. సో ఇవన్నీ కూడా ఏంటివి? మనకి సంస్థలోకి వస్తున్నటువంటి ఆస్తులు కాబట్టి వీటిని డెబిట్ చేశాం. మరి ఇలా వ్యాపారం ప్రారంభిస్తే దాన్ని ఏమంటున్నాము? మూలధనం అంటున్నాం. కాబట్టి వీటన్నిటిని మూలధనంగా పరిగణిస్తూ టు మూలధనం ఖాతా. సో ఎంత వీటన్నిటిని టోటల్ చేయండి. 50,000 plus 10,000 60,000, 1 lakh, 1,60,000. So 10,000, 1,70,000 అవుతుందండి మొత్తం. అంటే 50 plus 10 60, 160, 160 plus 10 1,70,000. So ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత కింద వివరణ రాయవలసి ఉంటుంది. దాన్ని క్లుప్త వివరణ అని పిలుస్తాం. మరి అలా గనక రాసినట్లయితే క్లుప్త వివరణ ఏమని రాయాలి? వివిధ ఆస్తులతో వ్యాపారం ప్రారంభించినందున. సో ఇలా రాసిన తర్వాత బ్రాకెట్స్లో మెన్షన్ చేసి ఈ వివరాలకి మాత్రమే హారిజాంటల్ లైన్ అడ్డగీతని గీయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఫస్ట్ ఎంట్రీ పూర్తవుతుందండి. ఎన్ని డెబిట్స్ వచ్చాయి? 4 డెబిట్స్ వచ్చాయి. క్రెడిట్ సింగిల్ క్రెడిట్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. రెండవ తారీఖు మాదేశ్ నుండి కొనుగోళ్లు. సో 10,000 కొనుగోళ్ళు ఎల్లప్పుడూ డెబిట్ అండి, డెబిట్ వైపు రాయాలి. ఎవరి దగ్గర? మాదేశ్ నుండి. కాబట్టి మాదేశ్ ఇస్తున్నాడు కాబట్టి క్రెడిట్ చేయాలి మాదేశ్ను. రైట్, సెకండ్ డేట్ వేయండి. కొనుగోళ్ల ఖాతా డెబిటార్. కొనుగోలు డెబిట్ కదండి, కొనుగోళ్ల ఖాతా డెటార్ టు ఎవరి దగ్గర నుంచి ఇచ్చేది ఎవరు? మాదేశ్. కాబట్టి టు మాదేశ్ ఖాతా. మరి ఎంత అతని దగ్గర నుంచి కొన్నది మనము? 10,000 అండి.
So 10,000 debit amount, 10,000 credit amount. మరి ఈ విధంగా రికార్డ్ అయిన తర్వాత కింద వివరణ రాయండి. దాన్ని క్లుప్త వివరణ అంటున్నాం. మాదేశ్ వద్ద సరుకు కొన్నందున, కొనుగోలు అంటే సరుకు కాబట్టి మాదేశ్ వద్ద సరుకు కొన్నందున. మరి ఇలా రాసిన తర్వాత బ్రాకెట్లు పెట్టేసి కింద లైన్ కొట్టేసేయండి, కంప్లీట్ అవుతుంది. సో నెక్స్ట్ చూద్దాం. ఫోర్త్ డేట్ చూడండి. గోమేష్కు అమ్మకాలు 15,000. మరి ఎవరు తీసుకుంటున్నారు? గోమేష్. దేనికి? సరుకు అమ్మినందుకు కాబట్టి అమ్మకాలు క్రెడిట్ అవుతాయి. కాబట్టి గోమేష్ ఖాతా డెప్టార్ టు అమ్మకాల ఖాతా. Fourth date. So fourth date ఎవరికి అమ్ముతున్నాం? గోమేష్కు. కాబట్టి గోమేష్ ఖాతా డెటార్ టు అమ్మకాల ఖాతా. ఇవన్నీ కూడా అరువుకు సంబంధించిన అనమాట, పేరు వస్తే. మరి అలాంటప్పుడు ఎంత? 15,000 debit rupees, 15,000 credit rupees. Okay, మరి ఇక్కడ వివరణ రాయాలి కదండి. గోమేష్కు సరుకు అమ్మినందున, ఇందాక సరుకు కొన్నందుకు, ఇప్పుడు సరుకు అమ్మినందుకు, గోమేష్కు సరుకు అమ్మినందున. మరి నెక్స్ట్ ఏంటో చూద్దాం. సిక్స్త్ డేట్ గోమేష్ నుండి వచ్చిన నగదు 14,500, ఇచ్చిన డిస్కౌంట్ 500. ఇక చూడండి, మరి గోమేష్ నుండి నగదు వస్తుంది అంటే ఆస్తి వస్తే డెబిట్ చేయాలి. ఇచ్చిన డిస్కౌంట్ ఖర్చు, ఖర్చుల్ని కూడా నామమాత్రపు ఖాతా సూత్రం ప్రకారం డెబిట్ చేయాలి. ఎవరి దగ్గర నుంచి? గోమేష్ నుంచి. కాబట్టి నగదు ఖాతా డెటార్, డిస్కౌంట్ ఖాతా డెటార్ టు గోమేష్ ఖాతా. సో సిక్స్త్ డేట్ నగదు వస్తుంది కాబట్టి నగదు ఖాతా డెటార్ ఎంత వచ్చింది మనకి? 14,500 వచ్చింది. ఏమిచ్చాము? డిస్కౌంట్ ఇచ్చాము.
సో డిస్కౌంట్ ఇస్తే డిస్కౌంట్ ఖర్చు, ఖర్చులను ఏం చేయాలి? డెబిట్ చేయాలి. కాబట్టి డిస్కౌంట్ ఖాతా డెటార్ ఎంత? 500. ఎవరిది? గోమేష్. ఎవరి దగ్గర నుంచి? గోమేష్. కాబట్టి టు గోమేష్ ఖాతా ఎంత? ఈ రెండు కలపాలండి. ఇప్పుడు ఈ రెండు కలిపితే టోటల్ వేయాలి. ఎంత అవుతుంది? 15,000. అంటే అతనికి 15,000 అతను మనకి ఇవ్వాలి. 14,500 ఇచ్చాడు. మనం ఏం చేసాము? అతనికి 500 డిస్కౌంట్ ఇచ్చాం. కాబట్టి గోమేష్ వద్ద నుండి నగదు పొందుతూ డిస్కౌంటు ఇచ్చినందున. సో ఈ విధంగా ఇక్కడ చూడండి, మీకు రెండు డెబిట్స్ వచ్చాయి, ఒక క్రెడిట్ వచ్చింది. నెక్స్ట్ 8th date, మాదేశ్కు చెల్లించిన నగదు 9,800, వచ్చిన డిస్కౌంట్ 200. మరి మాదేశ్ నుండి నగదు వస్తే నగదు ఖాతా డెటార్ ఎవరి దగ్గర నుంచి? మాదేశ్. కాబట్టి మాదేశ్ను క్రెడిట్ చేయాలి. టు మాదేశ్ ఖాతా. ఏమొస్తుంది? డిస్కౌంట్. డిస్కౌంట్ అనేది ఆదాయం, ఆదాయాన్ని క్రెడిట్ చేయాలి. కాబట్టి టు డిస్కౌంట్ ఖాతా అంటే చిటాపద్దు నగదు ఖాతా డెటార్ టు మాదేశ్ ఖాతా టు డిస్కౌంట్ ఖాతా. సో 8th date నగదు ఖాతా డెటార్ 9,800 టు డిస్కౌంట్ ఖాతా 200 టు మాదేశ్ ఖాతా. ఎంతండి అతని దగ్గర నుంచి వచ్చింది? రైట్, చూడండి, మాదేశ్కు చెల్లించిన నగదు 9,800, వచ్చిన డిస్కౌంట్ 200. కాబట్టి మాదేశ్కు చెల్లిస్తే మాదేశ్ తీసుకుంటున్నాడు. మాదేశ్ ఖాతా డెప్టార్ టు నగదు ఖాతా టు డిస్కౌంట్ ఖాతా. కాబట్టి ఎంట్రీ ఏ విధంగా వస్తుంది?
8th date ఎవరు తీసుకుంటున్నారు? మాదేశ్. కాబట్టి మాదేశ్ ఖాతా డెటార్ టు, ఈ అమౌంట్ తర్వాత వేద్దాం, టోటల్ వేయాలి. టు నగదు ఖాతా పోతుంది కదండి, నగదు ఎంత? 9,800. టు డిస్కౌంట్ ఖాతా, డిస్కౌంట్ వస్తుంది కదా ఆదాయం, కాబట్టి ఎంత? 200. సో రెండు కలిపితే ఎంత అయింది ఇప్పుడు? 10,000 అయింది. సో మాదేశ్ ఖాతా డెటార్ టు నగదు ఖాతా టు డిస్కౌంట్ ఖాతా. మాదేశ్కు నగదు చెల్లిస్తూ డిస్కౌంట్ పొందినందున. సో ఇక్కడ చూడండి, మీకు ఈ లాస్ట్ ఎంట్రీ చెప్పేటప్పుడు చిన్న స్వల్ప మిస్టేక్ జరిగింది, అందుకే కంటిన్యూషన్లో మళ్ళీ సరిచేసి మీకు అందించాము. ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఒక 2 మినిట్స్ కొంచెం స్లైట్గా వీడియో అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి ఈ ఎంట్రీస్ అనేవి చాలా కీలకమైనటువంటివి, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూడండి. ఇంకా ఎక్కువ వీడియోస్ని ఈ చిట్టా పద్దులు కొరకు తయారు చేసి మీకు అందిస్తాము. ఇంకా ఫైనల్ అకౌంట్స్ కానీ, బీఆర్ఎస్ కానీ, లేదా ఇంకా ఇతర సబ్సిడియరీ బుక్స్ కానీ, 3 కాలం కానీ అన్ని వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు మీకు రెడీగా అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని ఒకటి బాదండి. All the best.